జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో ఈ రోజు చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తెలంగాణ ప్రజాప్రభుత్వం జారీ చేసిన నూతన రేషన్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో single window chairman Rajanarasingarao, Banda Ravinder Reddy, Maipal Reddy, Mallikarjun Reddy, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నారాయణ గౌడ్, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు ముత్యం శంకర్, నాయకులు కడారి మల్లేశం, అజయ్ గౌడ్, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
చిట్టిపాక వెన్నెల, కొడిమ్యాల గ్రామం, షాప్ నెంబర్ 5, గుడిసె అరుణ్ కుమార్. గుడిసె అరుణ్ కుమార్ పైకి రండి. కొత్తూరి సంధ్య, కొడిమ్యాల. కొత్తూరి వైశాలి. కొత్తూరి వైశాలి.
కొడిమ్యాల మండలంలో 1737 న్యూ అప్లికేషన్లు వస్తే 1714 కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాం. సో ఈ మండల్లో మాత్రమే మనం 1715 కొత్త రేషన్ కార్డులు, 2779 మెంబర్ ఎడిషన్లు, సుమారుగా 4500 నుంచి 5000 దాకా రేషన్ కార్డులుగా కొత్త వాళ్ళకి రేషన్ కార్డు ద్వారా చేకూర్చడం జరుగుతుంది, లబ్ధి చేకూర్చడం జరుగుతుంది. దీని వరకు గత 10 ఏళ్ళలో ఏవైతే గవర్నమెంట్ స్కీములు, ఇందిరమ్మ ఇల్లు స్కీములు కానీ, లేకపోతే ఏవైనా ఎస్సీ ఎస్టీ బెనిఫిషరీస్ కానీ, లేకపోతే ఏవైనా ఏ what ever beneficiaries మనం ఇచ్చినా ఏవైనా కూడా అన్నింటిని కూడా ఏ స్కీమ్ చూసుకున్నా కూడా రేషన్ కార్డు మనం ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. ఈ 5000 కుటుంబాలకి కూడా మనం ఏదైతే రేషన్ కార్డులు లేక చాలా కుటుంబాలు స్కీమ్స్కి అప్లై చేసుకోకపోవడం జరిగింది. అప్లై చేసుకున్నా కూడా ఎలిజిబిలిటీ లేకపోవడం, రేషన్ కార్డు లేకపోవడం వల్ల రిజెక్ట్ చేసి జరిగి ఉన్నాయి గత 10-12 ఏళ్ళుగా కూడా. బట్ ఇప్పుడు ఈ 5000 ఫ్యామిలీస్ కూడా రేషన్ కార్డ్స్ అవి ఇస్తూ ఉన్నాం కాబట్టి ఫ్యూచర్లో ఇంకేమైనా గవర్నమెంట్ ఇచ్చే స్కీములు కానీ, ఇందిరమ్మ ఇళ్ళ స్కీములు కానీ, లేకపోతే ఇంకేమైనా పెన్షన్లు కానీ, ఏ పెన్షన్స్ వచ్చినా ఏ స్కీమ్స్ వచ్చినా కూడా ఏ ప్రామాణికం రేషన్ కార్డ్ అవుతుంది కాబట్టి కొత్త స్కీమ్స్ కూడా మనం అప్లై చేసుకోగలుగుతాం. సో ఈ రేషన్ కార్డు తీసుకుంటున్న 5000 మెంబర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతాను.
పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు, ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకోవచ్చు. ఏ ప్రభుత్వ పథకానికైనా ఈ రేషన్ కార్డు అనేది ఒక ఐడెంటిటీ కార్డు లాగా మనందరికీ ఉపయోగపడుతుంది. మీకు తెలుసు, 10 సంవత్సరాల నుంచి ఏ ఒక్క పేదోడికి ఇల్లు కట్టలేదు గత ప్రభుత్వం. మన ప్రభుత్వం వచ్చినాక ఈ నియోజకవర్గంలో కాదు, రాష్ట్రం అంతటా కూడా ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి శాంక్షన్ చేయించుకున్నాం. మన కొడిమ్యాల పట్టణంలో కానీ మన గ్రామాలలో కానీ అనేక మందికి ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్స్ కూడా మనం గత నెల 2 నెలల కిందట మన కలెక్టర్ గారి చేతుల మీద, మా అందరి చేతుల మీద కూడా ఇందిరమ్మ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు కూడా భవిష్యత్తులో రాని వాళ్లకు ప్రతి ఒక్కరికి, గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎవ్వరు దరఖాస్తు చేసుకున్న ఇల్లు ఏ విధంగా అయితే శాంక్షన్ చేసినామో, ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం రానున్న 3.5 సంవత్సరాలలో అర్హులైన ప్రతి ఒక్కరికి, అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందని చెప్పి మీ అందరికి నేను సగర్వంగా చెప్పుకుంటున్నా. ఒక పేదోడికి కరెంటు బిల్లు కట్టడం ఎంతో భారంగా ఉండే. ఒక నెలకు 1000 రూపాయల నుంచి 1500 కరెంటు బిల్లు రూపంలో మనం కట్టుకునే పరిస్థితి ఉండే. కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయినాక 200 యూనిట్ల లోపు కరెంటు వినియోగించుకున్న ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 200 యూనిట్ల లోపు కరెంటు ఫ్రీగా ఇస్తుంది, మీ అందరికి తెలుసు. అంతేకాదు, ఆడబిడ్డలందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో దాదాపు 7,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి ఆర్టీసీకి దాదాపు 7,000 కోట్ల రూపాయలు నిన్నటి వరకు అందించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే గత సంవత్సరం ఎంతో ఆర్థికంగా దెబ్బతీసినప్పటికీ రాష్ట్రాన్ని గత ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను అన్నింటినీ కూడా అమలు చేస్తూ ఇవాళ కొత్తగా రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కానీ, 200 యూనిట్ల వరకు కరెంటు కానీ, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కానీ, సన్నవడ్లు పండించే రైతులకు 500 రూపాయలు బోనస్ ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది. ఇంకా భవిష్యత్తులో మేము చెప్పిన విధంగా మహిళలందరికీ 2500 కూడా త్వరలో ఆ తీపి కబురు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వింటారు. అంతేకాదు, వృద్ధాప్య పెన్షన్లు కూడా పెంచబోతున్నాం అతి త్వరలో. ఎందుకంటే రాష్ట్రం మొత్తం ఆర్థికంగా ఎంత దివాలా తీస్తుందో మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఒక్కొక్కటిగా అధిగమించుకుంటూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి దాన్ని కూడా ముఖ్యంగా ఉమెన్ సెంట్రిక్గా, మహిళా కేంద్రంగా ప్రతి కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఈ రేషన్ కార్డులు కూడా వారి పేరు పేరునే ఫ్యామిలీ ప్రతి ఏ కార్యక్రమమైనా మహిళా కేంద్రంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. మన జగిత్యాల జిల్లాలో, ఈ జిల్లాలో మన చొప్పదండి నియోజకవర్గంలో ఇటు కొడిమ్యాల మండలం కానీ మల్యాల మండలం కానీ ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా కనీసం నిమిషాలు కూడా ఆలోచించకుండా మనకి 2 మండలాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇతరత్ర మొన్న కోనాపూర్లో గత 10 సంవత్సరాల నుంచి మన నర్సయ్య గారికి బాగా తెలుసు, 10 సంవత్సరాల నుంచి ఆయన ఎంతో తిరిగినా కూడా సబ్ స్టేషన్ శాంక్షన్ చేయించుకోలేకపోయారు. మొన్న కలెక్టర్ గారికి ఒక మాట చెప్పగానే 2 రోజులు తిరగకుండానే దానికి సంబంధించి ప్రొసీడింగ్ ఇచ్చి అలా సబ్ స్టేషన్ మంజూరు చేయించిన కలెక్టర్ గారికి నేను నిజంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మనకి ఇక్కడ అంబేద్కర్ సంఘం భవనం ఇన్కంప్లీట్ ఉంది. మా కొత్తూరు మహేష్ మన చొప్పదండి మార్కెట్ కమిటీ చైర్మన్, ఈ గ్రామం ముద్దుబిడ్డ, మొన్న చెప్పగానే కలెక్టర్ గారి దృష్టికి ఇవాళ మార్నింగే చెప్పినా లేదా బ్యాలెన్సింగ్ వర్క్ కంపల్సరీ చేపిద్దామని కూడా హామీ ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పటికి కూడా ఈ కొడిమ్యాల మల్యాల అభివృద్ధి విషయంలో మీ సంపూర్ణ సహాయ సహకారాలు ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ రేషన్ కార్డుల జారీ ప్రక్రియను ప్రారంభించవలసిందిగా నేను ఆర్డీఓ గారిని, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారి చేతుల మీద.